హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన దగ్గరికి కొత్తగా ఒక కార్ వచ్చింది. ఇదేంటిదంటే ఇది మహీంద్రా XUV300 ఫ్రెండ్స్. ఇది మహీంద్రా XUV300, ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఫ్రెండ్స్, ఇది డీజిల్ వెహికల్ ఫ్రెండ్స్. ఇది ఆటోమేటిక్ కారు, డీజిల్తో నడుస్తుంది. ఓనర్ ఫస్ట్ ఓనరు. ఇది 2021 model friends, 21 model car friends. Friends, మీ అందరికి వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీ కార్ ఏదైనా లేదా మీ వెహికల్ ఏదైనా ఉంటే మీరు అమ్మాలనుకుంటే మీ వెహికల్ ఫొటోస్ తీసి కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మీ వెహికల్ మీద మనం ఒక వీడియో తీసి మన ఛానల్లో పోస్ట్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అయ్యి మీ వెహికల్ తొందరగా సేల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు ఎవరైనా అవకాశాన్ని యూజ్ చేసుకోండి. ఇకపోతే ఈ కారు విషయానికి వస్తే ఇది మహీంద్రా XUV300 2021 model friends. ఇది నాన్ యాక్సిడెంట్ కారు. దీనికి ఎటువంటి యాక్సిడెంట్స్ కానీ మేజర్ డెంట్స్ కానీ ఏమీ లేవు. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఇంటీరియర్ అంతా చాలా నీట్గా ఉంది. ఎక్స్టీరియర్ కూడా చాలా మంచిగా ఉంది. వెల్ కారుని బాగా మెయింటైన్ చేశానని ఓనర్ చెప్పాడు. ఇకపోతే ఇది డీజిల్ వెహికల్, ఇది ఆటోమేటిక్ కారు. ఇది ఇప్పటిదాకా 59,000 కిలోమీటర్లు రీడింగ్ తిరిగింది ఫ్రెండ్స్ ఇది. ఓకే, స్క్రీన్ మీద చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అటు ఇటుగా ఇప్పుడు 60,000 కిలోమీటర్లు తిరిగి ఉండొచ్చు ఇప్పటి వరకు, ఓకేనా? ఇది 59 లేకపోతే 60,000 కిలోమీటర్లు తిరిగింది ఫ్రెండ్స్. ఇది TS registration vehicle friends. ఇది 2021 మార్చిలో మ్యానుఫ్యాక్చర్ అయింది కారు. ఓకే, ఇది ఆటోమేటిక్ కారు. ఇక ఈ కారు ప్రైస్ విషయానికి వస్తే దీని ప్రైస్ 10,85,000 అని ఓనర్ చెప్తున్నారు, ఓకేనా? ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు, కొంచెం బార్గెనింగ్ ఉంటుంది, కొంచెం తగ్గుతారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్రోచ్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకే, ప్రైస్ మళ్ళీసారి చెప్తున్నా, దీని ప్రైస్ వచ్చేసి 10,85,000 ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇది డీజిల్ వెహికల్, 60,000 కిలోమీటర్లు తిరిగింది, ఆటోమేటిక్ కారు, మహీంద్రా XUV300 2021 model diesel vehicle, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీకు ఇలాంటి కారు రిలేటెడ్ వీడియోస్ మన ఛానల్లో వస్తుంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో వస్తుంటాయి. Thank you for watching. Bye friends.